ఏసీ నగర్ మాగుంట సుబ్బరామిరెడ్డి పార్కుని, దాంట్లో జిమ్ ఐటమ్స్, పిల్లల ఆర్టికల్స్ని ఇనాగ్రేట్ చేయడానికి, శంకుస్థాపన చేయడానికి నారాయణ గారు పురపాలక శాఖ మంత్రి గారు ఇచ్చేస్తున్నారు. ఈ పార్కు తెలుగుదేశం పార్టీ కాలంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నారాయణ గారి నేతృత్వంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత వైసీపీ కాలంలో పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం చేశారు. మళ్ళా నారాయణ గారు మంత్రి అయిన తర్వాత నెల్లూరు నగరంలో పార్కులన్నింటినీ పునర్నిర్మాణం చేసే క్రమంలో ఏసీ నగర్ సుబ్బరామిరెడ్డి పార్కును ఈరోజు దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలా, దీంతో పాటు వేపదరువు పార్కును చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని ప్రకారం నిన్నటి రోజున ఆ జిమ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు. గతంలో ఈ పార్కు స్థలాన్ని ఆక్రమించబోతే ఈనాటి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ గారు ఆ రోజు ఈ ప్రాంత కౌన్సిలర్గా ఈ దీన్ని పగడ్బందీగా ప్రహరీ నిర్మాణం చేసి కాపాడాడు. ఆ తర్వాత దీన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఈ యొక్క పార్కుని తెలుగుదేశం ప్రభుత్వాన్ని చేయడం జరిగింది. ఈరోజు మరలా నారాయణ గారి నేతృత్వంలో పార్కులన్నీ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఒక డెవలప్మెంట్కి బ్రాండ్గా ఉన్నటువంటి నారాయణ గారు ఈరోజు ఈ పార్కును అభివృద్ధి చేస్తారు. నెల్లూరు నగర తూర్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని పార్కులు కూడా, పార్కులతో పాటు ఏవైతే మౌలిక సదుపాయాలు ఏవి కావాలో అవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో నారాయణ గారి నేతృత్వంలో ఈ నగరం అభివృద్ధి చెందే విధంగా చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈ యొక్క పార్కుకు జిమ్ ఐటమ్స్ తెప్పించి తర్వాత పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పేరు అమృత.
మా ఇన్ ఈ పార్క్కి ఆపోజిట్లోనే మా హౌస్ ఉంది. మేము రెగ్యులర్గా వాకింగ్కి, షటిల్ ఆడుకోవడానికి అన్నిటికి వస్తాము. ఇప్పుడు నారాయణ గారు ఇంకా మంచి మంచి ఎక్విప్మెంట్స్ తీసుకొని వచ్చి చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు అన్నీ యూజ్ అయ్యేటట్టు తీసుకొని వచ్చారు. ఇది ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడికి తీసుకొని వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే మా హౌస్కి ఎదురుగానే ఉంది కాబట్టి మేము రెగ్యులర్గా రావచ్చు. అండ్ ఎప్పుడు కావాలన్నా వచ్చి మేము ఇక్కడ అన్ని జిమ్ జిమ్కి రిలేటెడ్ ఉన్నాయి, ప్లేయింగ్కి రిలేటెడ్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు షటిల్ కోర్ట్ కూడా ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. సో దాన్ని ఇంకా డెవలప్ చేసినందుకు చాలా thanks.
Thank you Narayana sir. పేద పిల్లలకి మీరు అనుకూలంగా అన్నీ పెడుతున్నారు. Hats off.
Sir Narayana sir సార్కి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ దాకా జనాలు బాగా ఫుల్గా వస్తున్నారు. ఈవినింగ్ మళ్ళీ ఫోర్ థర్టీ నుంచి నైన్ దాకా వస్తున్నారు. దీనికి ఇంకా ఎక్విప్మెంట్ బాగా తోడ్పాటు చేశారు కాబట్టి నారాయణ గారికి అగైన్ thanks to Narayana గారు.